రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలంటేనే ఎవరు గెలుపు ఎవరు ఓటమి అనేది చాలా ఉత్కంఠ. ఎందుకంటే ఈసారి గతంలోలా కాదు, మూకుమ్మడి దాడికి సిద్ధమవుతున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి, ఆయన్ని గద్దె దించడానికి పార్టీలు అయ్యి అన్నీ ఏకమై పొత్తుల రూపంలో ఒక పక్క, మరో పక్క చెల్లెలు బాణాల్లాగా, ఇద్దరు చెల్లెళ్ళు బాణాల్లాగా చేస్తున్న మూకుమ్మడి దాడి. ఒక రకంగా ఇప్పటికే బీజేపీ, Janasena, టీడీపీ ముగ్గురు కలిసి వ్యతిరేక ఓటు బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు అని చెప్పి ఎలాగైనా Jagan గద్దె దించాలి అని అస్త్రశస్త్రాలన్నీ సంధిస్తుంటే, మరోపక్క సొంత చెల్లెలైన షర్మిల, మరోపక్క చిన్నాన్న కుమార్తె అయిన సునీత, వీళ్ళిద్దరూ కూడా ఆ రాజకీయాల్లోకి వచ్చేశారు. ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా సునీత కానీ లేదంటే సుగుణమ్మ కానీ ఇద్దరిలో ఎవరొకరు పోటీ చేసే అవకాశం అవకాశం ఉంది అని, అలాగే ఎలాగా షర్మిల పీసీసీ చీఫ్గా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె గ్యారంటీగా బరిలో దిగుతారు. కాకపోతే ఎక్కడి నుంచి దిగుతారు, ఏ నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకుంటారు అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. వీళ్ళిద్దరి దాడి ఒక పక్క అయితే రాజకీయ పార్టీలు దాడి మరో పక్క. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నది ఒకటే, సంక్షేమాన్ని నమ్ముకున్నారు, ప్రజల్ని నమ్ముకున్నారు. మళ్ళీ అధికారంలోకి వస్తే సంక్షేమం, డెవలప్మెంట్ రెండు సమపాళలో చేసి చూపిస్తాము. ఆల్రెడీ సంక్షేమాన్ని చేసి సక్సెస్ అయ్యాం కాబట్టి ఈసారి సక్సెస్ అవ్వాల్సింది ఒక్క డెవలప్మెంట్లోనే. అలాగని ఐదేళ్ల పాటు డెవలప్మెంట్ చేయలేదు అనడానికి ఏం లేదు. తాను చేసిన అభివృద్ధి కూడా మొత్తం రేపు పదో తేదీన మరొకసారి ప్రజలకు వివరించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు, ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటి అనేది. ఈ మూకుమ్మడి దాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా బయటపడతారు, ప్రజలే ఎలా ఆయన బయటకు తీసుకొస్తారు, వేచి చూద్దాం ఫలితాల వరకు.